తెనాలి సిటీలో అండి. ఇది కూడా రైల్వే స్టేషన్కి దగ్గరలో ఒక మంచి G plus one house అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, welcome to Dream House Associates. చూడొచ్చండి, ఇది ఒక G plus one house అండి. లొకేషన్ వచ్చేసి తెనాలి అండి. ఇది మనకి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. పక్కనే ఒక స్కూల్ కూడా ఉందండి, చూడొచ్చు. సో మనకి house అయితే అండి ఇట్లా ఆపోజిట్ సైడ్ వస్తుందండి, మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుందండి. కాకపోతే హౌస్కి దారి ఇదేనండి, చూడొచ్చు. ఈ house మొత్తం వచ్చేసి నూట ముప్పై తొమ్మిది గజాలు అయితే ఉందండి. East facing house. House అయితే ఇదేనండి, చూడొచ్చు. చాలా బాగుంది house అయితే కనుక. సో మనకి ఇది Bank Auctionలో అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
థర్టీ సెవెన్ ల్యాక్స్ అండి. ఇది మనకి థర్టీ సెవెన్ ల్యాక్స్కి అయితే సేల్కి వచ్చిందండి, ముప్పై ఏడు లక్షలు.
తెనాలి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. సో ఎక్కువ టైం లేదు ఈ ప్రాపర్టీకి, చాలా తక్కువ టైం అయితే ఉందండి. వీలైనంత త్వరగా మనం సంప్రదిస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు, విజిటింగ్ అన్నీ కూడా చేయిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.